నమస్తే, welcome to three T T V news. సర్వ మండల కేంద్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని Makthal ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. దేవరకద్ర సర్వ మండల కేంద్రంలో డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా సర్వ మండల కేంద్రానికి త్వరలోనే జూనియర్ కాలేజీ, ప్లే గ్రౌండ్ తదితర డెవలప్మెంట్ కార్యక్రమాలను ప్రొసీడింగ్ తో సహా వివరించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి సర్వ మండల కాంగ్రెస్ పార్టీ నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
మహాత్మా జ్యోతిబా ఫులే అదే మాదిరిగా గురుకుల రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఖచ్చితంగా ఏడు ఎకరాల భూమిని కూడా మనం అలాట్మెంట్ చేసుకున్నామన్నమాట ప్రొసీడింగ్స్ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
P P P P
ఇది ఇక్కడ నర్వ హెడ్ క్వార్టర్ కావాలి, మక్తలు మక్తలే నర్వనే. దీనికి సంబంధించి నేను ఊకే రాలే, దీనికి సంబంధించి గవర్నమెంట్ సర్వే ఏర్పాటు చేసి, ఎందుకంటే ఈ పొద్దు రాజకీయాలు ఎక్కువైపోయినాయి, ఏదైనా మంచి పని చేద్దామంటే ఇంకా కాలు పట్టి కాళ్ళు కట్టబెట్టేటువంటి పరిస్థితులు వస్తాయి.
ఆల్రెడీ వచ్చింది.
కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ సర్వే ద్వారా సర్వే చేపించి సర్వే నక్షలతో సహా నర్వ మండల హెడ్ క్వార్టర్లో ఇప్పుడు మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు, ఈ రోజు మన నర్వకి గ్రౌండ్ వచ్చింది, నర్వకి ఇంటర్మీడియట్ కాలేజీ తొందరలో రాబోతా ఉంది మహాత్మా జ్యోతిబా ఫులే. దాంతోపాటు గురుకులానికి కూడా ఏడు ఎకరాల భూమి కూడా అలాట్మెంట్ చేసుకున్నామన్నమాట సంతోషంగా గర్వంగా చెబుతా ఉన్న మాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన డయాగ్రామ్తో సహా ఎక్కడ అలాట్మెంట్ చేసిందితో సహా ఒక కొత్త వెలుగుల్లో మన నర్వ మండలంలో నెక్స్ట్ టైం వానాకాలం పోయిన తర్వాత ఏ గ్రౌండ్ అయితే అలాట్మెంట్ అయితే అదే గ్రౌండ్ లో ఖచ్చితంగా మళ్ళీ నర్వ ఎన్పిఎల్ ఆడతారు కదా మీరు, ఏది ఎన్పిఎల్, ఆ ఎన్పిఎల్ ని అక్కడే ఆడే విధంగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేద్దాం. దానికి మీ అందరి సహకారం కావాలి. ఇదంతా కూడా మీ అందరి సహకారం ద్వారానే అయిందన్న మాట గుర్తు చేస్తా ఉన్నా.